హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు వినాయకుడు అంటే జరుపుకుంటారు, చాలా గ్రాండ్గా జరుపుకుంటారు ఖైరతాబాద్ వినాయకుడు లాగానే. మా వినాయకుడు వస్తుంది నైట్, అది 12:30 అట్లా అవుతుంది నైట్. ఇప్పుడు వినాయకుడు తీసుకొని వస్తారు, చూద్దాం. మమ్మీ వాళ్ళు కొట్లాడుతూ వినాయకుడు ఇప్పుడు వస్తుంది, లేట్గా వస్తుంది అని. ఇక ఇక్కడ షెడ్, వినాయకుడు షెడ్ అంతా రెడీ చేసి డెకరేషన్, లైట్స్ గిట్ట అన్నీ పెట్టి ఇక్కడ నుంచి వినాయకుడు వస్తుంది. చూడండి, ఇదే అనుకుంటాం అంటే మా వచ్చేది వినాయకుడు గ్రాండ్ తీసుకొస్తారు అనుకుంటా నేనైతే. చూడండి, అక్కడ ఉంది గణేశుడు తీసుకొస్తుంది చూడండి, హైట్ ఉంది. ఇదిగోండి, ఇప్పుడే బిట్టిగా లేచిండు చూడండి. ఇదిగోండి వినాయకుడు వస్తుంది. ఇదిగోండి కొంచెం దగ్గరలో ఉంది, షెడ్కి కొంచెం దగ్గరలో ఉంది. ఇదిగోండి ఎట్లా ఎక్కిస్తారు మొత్తము గుట్టలు రాడ్స్ ఉన్నాయి మొత్తము. చూడండి, ఇదిగోండి గణేశుడు కిందకి వచ్చేసిన. బండ నుంచి ఇంకా దించలేదు, దించుతారేమో చూడాలి. ఇప్పుడు కష్టంగానే ఉంటుంది దించితే. గణేష్ లేపని ఇంకే ఇప్పుడు ట్రై చేస్తారు. లాస్ట్కి ఇంతమంది వచ్చారు. గణేష్ లేపితే చూడండి, ఇక మా మమ్మీ వీడియో తీస్తుంది. వస్తుంది చూడు గణేషుడు ఇప్పుడు. కొంతమంది ఏమో ఇంతగానో ఇంతగానం ఉన్నారు కానీ లేపని ఇంకా రాదు గణేషుడు అంటారు, జోక్స్ వేస్తారు. అయితే లేపకుండా తొందరగా. మా బిట్టిగాడు వస్తుంది చూడండి ఒకసారి. చూడండి, అందరు కలిసి బండ్లు ఇరికిపోయారు అందరూ. గణేష్ కదా వీళ్ళు ఎక్కువ ఉన్నారు. కదులుతుంది చూడండి ఒకసారి, బాగానే కదులుతున్నారు, ఇంతమంది ఉన్నారు. పెద్ద వినాయకుడు తెస్తే గానే కష్టం ఉంటది, వైర్లు తట్టుకోవడము అది తట్టుకోవడము మరి కష్టం ఉంటది. చూడండి, అందరం ఎంత మంది ఉండాలంటే అంతమంది ఉండాలి లేపని ఇంకన్నా. ఇక్కడ నించుని గప్పాలు కొడుతున్నట్టున్నారు వీళ్ళైతే. చూడండి, వాళ్ళ కష్టాలు వీళ్ళకి తెలియదేమో అనుకుంటాయి కానీ వాళ్ళు ఎంత కష్టపడితే వినాయకుడు తీస్తారు చూడండి ఒకసారి.
ఫైనల్గా బండి నుంచి కింద దించేసి ఎట్లో అలాగా చూడండి. అందరు హమయ్య దించేసిన ఫస్ట్ అయితే. ఇక షెడ్లకు ఎట్లా తీసుకోవాలనే ఆలోచిస్తారు. మొత్తం గుట్టలు మొత్తం ఉంది కదా. ప్రతి ఒక్కసారి బండి ఇట్లా పైకి వెళ్తుంది, వెళ్ళి ఆడ ఆగుతుంది. ఆడ ఆగినాక డైరెక్ట్ ఆడ నుంచి ఆడికి ఎమ్మటే మోసుకెళ్తారు. ఈసారి గణేష్ పెద్దగా ఉంది, హైట్ ఎక్కువ ఉంది, ఇక కింద పడితే ప్రాబ్లం అవుతుందేమో అని ఉన్నారు అంతే. కింద పడ్డారు కొంతమంది అయితే, కింద పడుతుర్రు లేపనీకే. అదిగోండి పాపం మా మామ అంజిమామ అయితే కింద పడ్డాడు పాపం. ఫైనల్ గా పైన వచ్చేసిర్రు. అదిగో అక్కడ నుంచి ఇక్కడ వరకు మోసుకొచ్చిర్రు. ఇక ఇది షెడ్ అన్నట్టు. ఇంకా డెకరేషన్ కొంచెం ఉంది, చేసేస్తారు, అయిపోతుంది. పైకి తీసుకెళ్తారు. ఇక ఎట్లా మోసుకుంటారు చూడండి.
మూత
ఫైనల్ గా పైన పెట్టేసి ఇంకా కొంచెం పైన అంటే మళ్ళీ భయం వేస్తుంది. ఇగోనే ఇక ఆడలేదులే కానీ.
ఇంకా కొంచెం అరే జై జై పీछे भी घूमने के रहना। అరే పీछे కొంచెం ఇంకా బస్ బస్ చాలు చేయనా రాదు.
మాసం విగ్రహం పండగ.
నువ్వు లేపినవా?
ఇందాక వినాయకుని తీసుకొచ్చినప్పుడు చాలా మంది ఉన్నారు కదా చూడండి, ఒక్కరైతే లేరు చూడు. ఇక కొంతమంది ఉన్నారు, ఒక్కరిలో లేదంటే ఒక్కరిలో లేరు. అందరికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందున్న బెల్ లైక్ని కొట్టండి. Thank you. ఈ మొత్తం ఎపిసోడ్ మొత్తం ఫుల్ చూడండి. Thank you.